కొత్త డ్రెస్.
కొత్త డ్రెస్ వేసుకుంది చెల్లె అని చెప్పి చూస్తుర్రా.
ఒక సర్ప్రైజ్, ఒక సర్ప్రైజ్.
ఒకటేసారి అట్లా అయిపోయేసరికి మాకు ఇది అయిపోయింది మొత్తం. ఏడికాడికి ఆగిపోయినాం, స్టక్ అయిపోయినాం ఎక్కడ వాళ్ళం అక్కడ. Congratulations.
Thank you, thank you.
అది ఇది ప్రౌడ్గా ఫీల్ చేసిందని చెప్పినా కదా.
మా చిన్నన్న గురించి కూడా చెప్పాలి. ఏం ఏం
Hello guys, welcome back to our channel Sandeep vlogs. ఇవాళ వీడియో ఏంది అంటే
కొత్త డ్రెస్, కొత్త డ్రెస్.
కొత్త డ్రెస్ వేసుకుంది చెల్లె అని చెప్పి చూస్తుర్రా. ఎందుకు అంటే
ఒక సర్ప్రైజ్, ఒక సర్ప్రైజ్.
సర్ప్రైజ్ అది లాస్ట్లో మీకు చెప్తాము. వీడియో తీయడానికి కారణం ఏంది అంటే అది ఆ సర్ప్రైజ్కి దానికి కారణం ముందు జరిగిన విషయాలు చెప్పడము. గైస్, ఎందుకు అంటే మీకు కొన్ని పర్సనల్గా కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం. మా పర్సనల్ అంటే కొన్ని ఎట్లా అంటే మా అన్న చెప్తుండే మీకు, కానీ అన్న చాలా ఎమోషనల్, ఇవి మాట్లాడంగానే ఏడుస్తాడు. అందుకే ఇన్ని రోజులు చెప్పలేదు. అంటే నా తరపున మా మమ్మీ తరపున ఎక్కువ జరిగిన బాధాకరమైన విషయాలు చెప్దామని మేము ముందడుకు వచ్చినాము. అంత మంచిగానే ఉంది, అంత మంచిగానే అయిపోయింది. నేను మా చదువు 10th class దాకా అన్న డిప్లొమా చేస్తుండు, నేను 10th చేస్తున్నా. 10th అయిపోయింది, మంచిగానే పాస్ అయినా నేను. అన్న డిప్లొమాకి వెళ్ళిపోయిండు. దాని కాలేజ్ జాయిన్ అయినాం, ప్రైవేట్ కాలేజ్లో నేను జాయిన్ అయినా. ఎంత 27,000 ఎంతో పెట్టి, అంటే ఫీజు 27,000 పోయినా నేను జాయిన్ అయినా. జాయిన్ అయినప్పుడు ఏమైంది, ఒక 3 మంత్స్ పోయినా. ఒక 3 మంత్స్ పోగానే అనుకోకుండా కొన్ని విషయాలు జరిగి అది ఏంటంటే పెద్ద విషయం అది. అయితే డాడీ వెళ్ళి నాలుకకి పుండైనప్పుడు డాడీ వెళ్ళి టెస్టులు చేయించుకుండు. టెస్ట్ చేయించుకుంటే దాంట్లో టంగ్ క్యాన్సర్ అని చెప్పేసి వచ్చింది. జస్ట్ పుండు అయినందుకు మమ్మల్ని నొప్పి లేస్తుంది అని చెప్పి పోయి టెస్ట్ చేయించుకుండు. టంగ్ క్యాన్సర్ అని చెప్పి వచ్చింది. అప్పుడు ఇక మేము అంతా డాడీ ఒక్కడే చేసేటోడు, ఒక్కడే చేస్తాడు ఇంట్లో అప్పటికి. ఇంకా మమ్మీ అమ్మ చేస్తుంది, ఇద్దరు అమ్మ డాడీ ఇద్దరు చేస్తారు. డాడీ ఆటో పోయేటోడు. ఒకటేసారి అట్లా అయిపోయేసరికి మాకు ఇది అయిపోయింది మొత్తం. ఏడికాడికి ఆగిపోయినాం, స్టక్ అయిపోయినాం ఎక్కడ వాళ్ళం అక్కడ.
వెళ్ళినప్పుడు మేము ఎంత బాధపడ్డామో అది ఇక అది నెక్స్ట్ లెవెల్, ఇక అది సో అది చెప్పుకోలేము, అంత బాధపడ్డాము. దాని తర్వాత ఒక్కడే డాడ్ చేసేటోడే కింద అంటే బెడ్ మీద ఉండు. ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది? మమ్మీ ఏమో డాడీ దగ్గర ఉండాలి, పక్క ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి మమ్మీ ఉంది. అప్పటికి నేను కాలేజ్ పోతున్నా, అన్న కాలేజ్ పోతుండు. కథ మేము ఒకటేసారి చెల్లె స్కూల్ అప్పటికే
School ninth class.
9th class 10th class ఉంది అప్పటికే. ఇక మేమేం చేసినాము, నేను కాలేజ్ బంద్ చేసిన, అన్న డిప్లొమా బంద్ చేసిండు. జాబ్కి సెర్చ్ చేసినాం మేము ఇద్దరము. అయితే అన్న నేను చెన్నై షాపింగ్ మాల్ అని చెప్పేసి మా దగ్గర ఉంటుంది ఇక్కడ ఈశ్వరరావు నగర్లో, అక్కడ జాయిన్ అయినాము. అన్న బిల్స్ కొట్టే దగ్గర ఉండేటోడు కౌంటర్ దగ్గర, నేనేమో ఇక్కడ డ్రెస్సెస్ హెల్పర్గా పనిచేస్తుండే. అంటే నేను హెల్పర్గా అంటే ఎట్లా హెల్పర్గా అంటే మీకు అందరికి తెలిసే ఉంటుంది, అంటే అక్కడ Sales man కూడా కాదు, సేల్స్ మ్యాన్ కింద హెల్పర్.
Sales man.
అయితే అక్కడ ఎట్లా అంటే అన్నిటికీ అద్దాలు ఉంటాయి కదా ముందట, లోపల కనిపించేటట్టు అద్దాలు ఉంటాయి పైన, అది ట్రాన్స్పరెంట్ అద్దాలు, అవన్నీ తుడిచేటోడిని. కింది ఫ్లోరు, మీది ఫ్లోరు, ఆ మీది ఫ్లోర్, మూడు ఫ్లోర్లు తుడిచేటోడిని. పేపర్ పట్టుకొని మొత్తం ఇట్లా ఇట్లా తుడిచేటోడిని. మళ్ళీ ఇంకా నీళ్ళు వాటర్ క్యాన్స్ ఎత్తుకొచ్చేటోడిని. ఇక హెల్పర్ అంటే ఇక అన్ని విషయాలు ఇక అయితేనే ఉంటాయి, ఇక కష్టపడాల్సి వస్తుంది. అప్పుడు నాకు అప్పుడు వచ్చిన శాలరీ 7,500కి వెళ్ళాను నేను. 7,500కి వెళ్తే అప్పుడు నేను ఎట్లా అంటే ఇంట్లో చేసేటోళ్ళు ఎవరు లేరు. దాంట్లో కష్టపడితే ఇన్సెంటివ్ వచ్చేది. ఇన్సెంటివ్ అంటే డేకి ఒక 40 రూపీస్ 30 రూపీస్ వచ్చేది. ఆ 30 రూపీస్ 40 రూపీస్ తోటి ఇంటికి కూరగాయలు తీసుకెళ్తుండే నేను. ఆ కూరగాయలతోటే తినుండే. అప్పుడు మాకు అంత కష్టం ఉండే. కానీ చాలామంది ఏమనుకుంటారంటే మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మమ్మల్ని నవ్విర్రు, మమ్మల్ని చూసి insult చేసిర్రు, నవ్విర్రు.
Insult చేసినట్టు.
అంటే మీకు అన్ననైతే చాలా చాలా మంది అన్నారు, నీకు ఎందుకు ఇది, నవ్విర్రు, అన్నని చూసి ఎగిరిచ్చిర్రు. మా అన్న వస్తే దూరం వెళ్ళిపోతుండే అందరూ. ఇన్సల్ట్ చేసిర్రు, నవ్విర్రు, నీకు ఎందుకురా ఇది యూట్యూబ్, గమనం ఉండి పని చేసుకోవచ్చు కదా అని చెప్పి చాలామంది అన్నారు. అన్న నేను చేయగలుగుతా, నాకు ఉంది, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి అన్న అయితే ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండు.
చాలా ప్రౌడ్ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎవరైతే నవ్వారో వాళ్ళు వచ్చి మా అన్న ఒక కలవాలా అని చెప్పి అడుగుతారు. అప్పుడు మంచిగా అనిపిస్తుంది, అంటే ఒక స్మైల్ వస్తుంది లోపల. చూసిరా అప్పుడు నవ్వేటోళ్ళు ఇప్పుడు వచ్చి కలవాలని చెప్పి అడుగుతారు అని చెప్పి అనుకునేటోడిని. నేను ఎప్పుడైతే వన్ ఇయర్ అయితే వర్క్ చేసినా కదా, అప్పుడు మా డాడీకి అయితే ఆపరేషన్ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది.
మొత్తం అయిపోయింది ఇప్పుడు.
అంటే మొత్తం అయిపోయింది.
ఇప్పుడు డాడీ మంచి
తిననీకి ఉండకపోతుండే డాడీకి. అంటే అది ఇట్లా ఏమి తినొద్దు అని చెప్పి నోరు తెరవనికి రాకపోతుండే.
కుట్లు వల్ల
అయితే ముక్కుల పైప్ వేసిర్రు. అయితే ముక్కుల పైప్ వేసిర్రు. పౌడర్ ఉంటుంది,
సెర్లాక్, జావా, జ్యూసెస్, లిక్విడ్ అనేటి
జావా ఇంకా కోకోనట్ వాటర్, ఇవే కోకోనట్ వాటర్, జావా ఇంకా సెర్లాక్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, అది ఇవే తింటుండే మా డాడీ. పక్క అయిపోయింది అప్పుడైతే. ఆ టైంలో బయటికి ఎట్లొచ్చినా కూడా దేవునికే తెలుసు, మొత్తం ఆ దేవుని దయ అంతా. అది నేనైతే డాడీకి హెల్త్ మంచిగా అయిన తర్వాత అన్న ఏమన్నాడంటే, అరే 10th చదివితే మనకి వాల్యూ ఉండదు, చదువుకో, ఇప్పుడు కూడా చదువుకోనే అంటాడు, ఎందుకు ఆపేసిన పోయి చదువుకో, నేను అంతా చూసుకుంటా అంటాడు. అది కష్టం ఉండేసరికి నేను అరే ఏదో ఒక హెల్ప్ చేయాలి కదా వీళ్ళకి అని చెప్పేసి నేను అయితే నేను దేంట్లో దేంట్లో పని చేసిన అంటే చెన్నై షాపింగ్ మాల్లో చేసిన, ఆర్ఎస్ బ్రదర్స్లో చేసిన, అంటే దాంట్లో సంవత్సరం దీంట్లో సంవత్సరం చేసిన. దాని తర్వాత ఏమైంది, అంత మంచినే నడుస్తున్న టైంలో కరోనా వచ్చింది. ఇంకొకటి ఏంటంటే మా అన్న డిప్లొమా చేసినప్పుడు ఎగ్జామ్స్ టైంలోనే మా డాడీకి హెల్త్ బాగాలేకుండే, క్యాన్సర్ వచ్చిండే. అది ఎగ్జామ్
ఎగ్జామ్ ఒకటే రోజు, ఆపరేషన్ ఒకటే రోజు.
ఆపరేషన్ ఒకటే రోజు, ఇక ఎగ్జామ్
వెళ్ళాక డాడీతో హాస్పిటల్లో ఉండే.
డాడీతోటే హాస్పిటల్ ఉంటాడు అట్లా. ఇంకొకటి ఏంటంటే మేమే చదువుకోలేదు కదా, చెల్లె కూడా చదువుకోకపోతే ఎట్లా అని చెప్పేసి
ఎంత ఏం కష్టం ఉన్నా ఏమున్నా చిన్నప్పటి నుంచి మా డాడీ మమ్మల్ని ప్రైవేట్లోనే చదివించింది.
ప్రైవేట్ చదివించింది చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి.
అంటే మంచిగా కావాలి కదా అని చెప్పేసి ప్రైవేట్లోనే. నేను పోలీస్ కావాలని మా డాడీకి ఉంటుండే, అన్న జాబ్ చేయాలని ఉంటుండే, మంచిగా ఒక గవర్నమెంట్ జాబ్ చేయాలని ఉంటుండే అన్న. కానీ పరిస్థితులను బట్టి ఇట్లా అయిపోయింది. పోలీస్కి ట్రై చేసిన నేను, కానీ దాంట్లో పోయింది, ఎగ్జామ్ పోయింది. అందుకని చెప్పేసి ఇక నెక్స్ట్ వచ్చినప్పుడు పక్కా పెడతా. అయితే అయితే చెల్లె కూడా చదవాలి కదా అని చెప్పేసి అన్న అయితే మనీ లేకపోయినా కూడా వాళ్ళని వీళ్ళని అడిగి అడిగి మరీ చెల్లెకి ఫీజు కట్టేటోడు. అంటే ఎట్లా అంటే నువ్వు ఒక మంచి స్టేజ్లో ఉండాలి, నీ కాళ్ళ మీద నువ్వు నిల్చోవాలని చెప్పేసి
మేమున్నా లేకున్నా నీకు సపోర్ట్ చేసినా చేయకపోయినా
సపోర్ట్, నీకు నువ్వే మీదికి ఎదగాలని, మేమే చదువుకోలేదని చెప్పేసి ఆడపిల్ల అనేటామె మంచి స్టేజ్లో ఉండాలి, ఒక అమ్మాయి అనేటామె మంచి స్టేజ్లో ఉండాలి కాబట్టి ఒక స్టేజ్లో పెట్టాలి. మేము ఉన్నా లేకపోయినా చెల్లె మంచిగా తన కాళ్ళ మీద తను నిల్చోవాలని చెప్పేసి అన్న ఆశ. అది అన్న ఇప్పుడు నెరవేరింది. ఇప్పుడు అదే దానికి కారణం ఇది. అన్న అయితే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుండు. నిన్ననే కాల్ చేసి చెప్తే చాలా హ్యాపీ అయిపోయిండు, చాలా హ్యాపీ అయిపోయిండు అన్న. ఇంకా బయటి దేశం అంటే వేరే కంట్రీకి కూడా పంపిద్దామని అనుకున్నాడు చదవడానికి. కానీ
ఎల్లు ఎల్లు ఇప్పటికి కూడా ఎల్లు చెప్తా నేను వెళ్ళు అని.
ఇప్పుడు కూడా అంటాడు వెళ్ళమని చెప్పి. కానీ మమ్మీ
ఊరికి వెళ్తేనే ఏడుస్తాను నేను, అంత దూరం పోతున్నా.
అందాల పసిపాప.
వెళ్ళొచ్చు, స్టడీస్ కోసం వెళ్ళొచ్చు, ఫీజు కోసం వెళ్ళొచ్చు, కానీ అంత దూరం వెళ్ళలేను నేను.
అట్లా అని చెప్పేసి మమ్మీ వెళ్తలేదు. అది అన్నకు ఆశ అయితే ఇది ఉంది. ఇది లాస్ట్ ఫైనల్గా ఏంది అంటే
ఇంత మంచిగా ఇంత చదువుకోనికి కారణం, అంత ఎక్కడ వరకు రావడానికి, ఇంత మంచి చదువు చదువుకోవడానికి కారణం ఫ్యామిలీ మొత్తం, మా పేరెంట్స్ అన్నలు కానీ ఇంకా కొంచెం ఎక్కువ నా మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి మొత్తం చేసింది మాత్రం మా పెద్దన్న.
అసలు ఈ వీడియో తీయడానికి కారణం ఏంటో టైం వచ్చేసింది. చలో,
కేక్ ఎందుకు?
Congratulations mummy.
గులాబీ సాడి అని లాలి లాల్ లాల్.
కొంతమంది అయితే మమ్మీ మమ్మీ అని పిలుస్తారు, అసలు పేరు ఏంది అని చెప్పి అడిగిర్రు. అసలు పేరు మమ్మీ పేరు శ్రావణి, బి శ్రావణి.
శ్రావణి.
నా పేరు సందీప్, అన్న పేరు శ్రావణ్, మమ్మీ పేరు సునీత, డాడీ పేరు స్వామి. అందరూ ఎస్ఎస్ఎస్ అని వస్తుంది. మా అన్న పేరు శ్రవణ్ కుమార్,
నా పేరు శ్రావణి భాస్కర్.
నా పేరు సందీపే, నా పేరు సందీపే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇప్పుడు ఏంది ఈ వీడియో ఏంది అంటే చెప్పబోతుంది మమ్మీ, చెప్పు.
నేను డిగ్రీ పాస్ అయిపోయినా, డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, డిగ్రీ కంప్లీట్ అయిపోయింది.
కాలాలు చూసేనులే.
డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. లాస్ట్కి మా చెల్లె ఇప్పుడు గ్రాడ్యుయేట్. గ్రాడ్యుయేట్ ఇప్పుడు మా చెల్లె.
అవును.
ఎంత అనుకుంటారు? 9.08, 9.08 అంటే 100కి 90% వచ్చింది. Congratulations.
Thank you, thank you.
అది ఇది ప్రౌడ్గా ఫీల్ చేసిందని నేను చెప్పినా కదా కారణం.
దేవుని దయ, దేవుడు లేనిది ఏం జరగదు. So thank you God.
Congratulations చెప్పుర్రి మా చెల్లెకి. ఇంకోటి చాలామంది కూడా ఎగ్జామ్ హాల్ టికెట్ టైంలోనే,
హాల్ టికెట్ కాదు అన్న, ఎగ్జామ్స్ టైం అన్న, ఎగ్జామ్స్ టైం అన్న.
ఎగ్జామ్స్ టైంలోనే ఎగ్జామ్ ఉంది మమ్మీకి అని పెట్టినప్పుడు చాలామంది కింద బ్లెస్ చేసిర్రు మంచిగా రాయాలని.
So thank you, thank you Peddanna, thank you so much. Peddanna కూడా ఉండాలి, పెద్దన్న ఉంటే మంచిగా పెద్ద బిల్లు చేద్దును, కానీ షూట్ పని మీద బయటికి పోయిండు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
కంగ్రాచులేషన్.
కంగ్రాచులేషన్స్.
కేక్ ఖరాబ్ అవుతుంది, వేస్ట్ ఎందుకు తిన్నా. అరే
చాలు చిన్న.
Congratulation mummy. ఇది నాకు
కంగ్రాచులేషన్స్.
మమ్మీ.
మళ్ళీ ఇంకా ముందు ముందు ఇంకా మంచి సక్సెస్ చూడాలి.
మా చిన్నన్న గురించి కూడా చెప్పాలి. ఏం
అయితే గైస్, మా చెల్లెకి ఇంతవరకు అయితే ఫోన్ లేదు. అయితే ఇప్పుడు పాస్ అయిన అప్పుడు ఎప్పుడో చెప్పిన, నువ్వు డిగ్రీ పాస్ అయినావు అనుకో నేను నీకు కొత్త ఫోన్ ఇప్పిస్తా అని చెప్పిన. కొత్త ఫోన్ అయితే ఇప్పుడు మమ్మీకి రాబోతుంది.
ఈ రోజులలో డిగ్రీ దాకా ఫోన్ వాడిన వాళ్ళు ఉన్నారా? Is a good mummy, is a good mummy,
me.
ఎవరు లేరు డిగ్రీ వరకు ఫోన్ వాడకుండా ఉన్నవాళ్ళు ఎవరు లేరు. మమ్మీ ఇంతవరకు వాడలే, ఇంతవరకు వాడలే.
good good.
ఇప్పుడు కొత్త ఫోన్ తీసుకొస్తా ఇక, అప్పుడు చూద్దాం ఇక. ఛాలెంజ్ కట్టింది, పాస్ అయితే నాకు ఇప్పిపోతే అప్పుడు చెప్తా అనేది. ఇప్పుడు ఇక ఏం చేస్తాం ఇక, తప్పదు.
సో మా క్లాస్మేట్స్, మా ఫ్రెండ్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ గాయ్స్. అందరు మా క్లాస్ అందరం పాస్ అయినాము. ఇక అయిపోయింది, డిగ్రీ మొత్తం అయిపోయింది.
గైస్ వీడియో అయితే ఇప్పటికి ఇంతే. ఇంకా ముందు ముందు చేస్తాము, మీ సపోర్ట్ ఉండాలి. Thank you so much, bye. Do subscribe to our channel Sandeep vlogs.
To our channel Sandeep vlogs.
Subscribe చేసుకోవచ్చు కదా ప్లీజ్.
ప్లీజ్ అవ్వా, ప్లీజ్.